హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో 2 రకాల పాయసం రెసిపీని చూపిస్తున్నానండి. రెండిటిని కూడా చాలా సులభంగా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. దేవుడికి ప్రసాదం నైవేద్యం చేసుకోవాలంటే 10 నిమిషాల్లో ఈ పాయసం రెసిపీని తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ రెండు కూడా చల్లారినా కూడా అస్సలు చిక్కబడవు. ముందుగా semiyapayasam తయారు చేయడం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక గ్లాసు సేమియాలను వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాలు ఫ్రై చేయడానికి మళ్ళీ నెయ్యి వేయనవసరం లేదండి. ఇందులో ఉన్న నేతిలోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఈ semiyapayasam ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా అస్సలు చిక్కబడదండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల చిక్కటి పాలను తీసుకోవాలి. వాటర్ కలుపుకోకుండా చిక్కటి పాలు తీసుకున్నట్లయితే semiyapayasam అనేది మంచి రుచిగా కుదురుతుందండి. పాలు ఇలా మరుగుతూ ఉండగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలని కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ సేమియాలని నేతిలో ఫ్రై చేసాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతాయి. ఈ విధంగా పట్టుకుని చూస్తే 2 ముక్కలాగా విరగాలి, అంతవరకు సేమియాలను ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గ్లాసు సేమియాకి 1.5 బెల్లాన్ని వేసుకోవాలి. పంచదార అయితే స్టవ్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదండి. బెల్లం వేసినప్పుడు ఒక్కొక్కసారి పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి బెల్లం వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా బెల్లం వేసుకుని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి ఉంటుందండి. ఈ విధంగా ఉంటే మనకి చల్లారినా కూడా అస్సలు చిక్కబడదు, పాలనేవి విరగకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే ఈ విధంగా ఉంటుందండి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను, అస్సలు చిక్కబడదు, రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. saggubiyyampayasam తయారు చేయడం కోసం ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చిన్న సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చండి, లేదంటే పెద్ద సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ వేసుకుని వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. కలుపుతూ ఉడికించుకుంటే చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని కలుపుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఇందులోకి కాచి చల్లారబెట్టుకున్న పాలని 3 గ్లాసులు వేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే బెల్లం వేసిన తర్వాత పాలు అనేవి విరిగిపోకుండా ఉంటుందండి. saggubiyyampayasam కూడా మంచి రుచిగా కుదురుతుంది. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి saggubiyyampayasam తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సగ్గుబియ్యం పాయసంలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఎంతో సులభంగా 2 రకాల పాయసం రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.